యూట్యూబ్ మిత్రులకి మరియు కస్టమర్లకి అందరికీ నమస్కారం. నేను మీ laxmicarbazar రమేష్, హుస్నాబాద్, సిద్దిపేట జిల్లా. ఈరోజు వచ్చేసి మీ ముందుకి marutisuzuki ERTIGA తీసుకోవడం జరిగింది. ఫస్ట్ వీడియో చూద్దాం, తర్వాత పూర్తి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వీడియోలో ఇది వచ్చేసి ఫ్రంట్ వ్యూ. దీనిలో చూసుకున్నట్టయితే ఫ్రంట్ బానెట్ పైన లైట్గా అక్కడక్కడ కలర్ షేడ్ కావడం జరిగింది. హెడ్ లైట్ కూడా లైట్గా షేడ్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కూడా లైట్గా చేంజ్ షేడ్ అయినాయి. ఇది వచ్చేసి రైట్ సైడ్ వ్యూ. రైట్ సైడ్లో చూసుకున్నట్టయితే ఫుట్ బోర్డ్ దగ్గర డ్యామేజ్ ఉంది. ఎక్కడైతే ఏ గ్లాస్ బార్ కూడా అనేది చేంజ్ కాలేదు. పైన డోర్ దగ్గర డోర్ హ్యాండిల్ పైన కూడా డ్యామేజ్ ఉంది లైట్గా. చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉంది. కాకపోతే ఒరిజినల్ పెయింట్ వెహికల్ అయితే ఇంతవరకు పెయింట్ అయితే కాలేదు. కంపెనీ నుంచి చేసిన పెయింటే ఉంది. అక్కడక్కడ మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. టైర్లు చూసుకున్నట్టయితే నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి దీనిలో వచ్చేసి. ఇది బ్యాక్ టైరు, అది వచ్చేసి ఫ్రంట్ టైరు. టైర్లు మాత్రం బాగున్నాయి, 90% అనుకోరు ఇక, అంతేకాకుండా. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వ్యూ. బ్యాక్ సైడ్లో రైట్ గ్లాస్ దగ్గర చిన్న స్క్రాచెస్ స్టిక్కర్ అనేది షేడ్ కావడం జరిగింది. ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ. చిన్నగా అక్కడక్కడ క్వార్టర్ ఫైనల్ దగ్గర డోర్ పైన చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్లో కూడా ఫుట్ బోర్డు లైట్గా డ్యామేజ్ అయితే కావడం జరిగింది. ఇదంతా వచ్చేసి ఎక్స్టీరియర్. ఒకసారి ఇంటీరియర్ చూద్దాం. లోపల ఇంటీరియర్ చూసుకున్నట్టయితే డాష్ బోర్డు పైన ఎలాంటి స్క్రాచెస్ కానీ ఏం లేదు, నీట్గా ఉంది. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ రావడం జరుగుతుంది. VDI కాబట్టి ఖచ్చితంగా కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. నాలుగు నాలుగు పవర్ విండోస్ రావడం జరుగుతుంది. మిర్రర్ ఎలక్ట్రానిక్ అడ్జస్టబుల్ ఉంటుంది. స్టీరింగ్ అడ్జస్టబుల్ ఉంటుంది. ఎయిర్ బ్యాగ్స్ అట్లాంటిది ఏమున్నది. ఏసీ మాత్రం చిల్లు ఉంది. 5 స్పీడ్ మాన్యువల్ గేర్. ఇది వచ్చేసి 7 seater vehicle ERTIGA VDI. Rear AC కూడా వర్కింగ్లో ఉంది. ఫుల్ మ్యాటింగ్ ఉంది వెహికల్. ఇది మనం వీడియోలో చూసుకున్నట్టయితే marutisuzuki ERTIGA VDI 2013 model, 28 దాకా వ్యాలిడేట్ ఉంటుంది. కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే 1,80,000 కిలోమీటర్ తిరిగింది. VDI ఎక్కడ కూడా ఏ గ్లాస్ అనేది చేంజ్ కాలేదు. సైడ్ డోర్స్ కానీ యాక్సిడెంట్ అయితే ఏం లేదు, చిన్న చిన్న స్క్రాచెస్, ఫుట్బాల్ రెండు ఫుట్బాల్ అయితే మాత్రం స్క్రాచెస్ ఉంది. ఇక ఫ్రంట్ గ్లాస్ మాత్రం ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. ఏ బండికి అయినా 4-5 ఇయర్స్ ఉంటేనే ఖచ్చితంగా చేంజ్ చేసుకుంటారు. ఎందుకంటే గ్లాస్ అనేది చేంజ్ షేడ్ కావడం జరుగుతుంది. యాక్సిడెంట్ ఇట్లా ఏం లేదు. మీరు వీడియోలో కూడా చూపించిన అప్రానిక్స్ ఇట్లా ఏమున్నాయి అనేది. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఎవరైనా మెకానిక్ తెచ్చి వెహికల్ చూసుకోవచ్చు. యాక్చువల్గా నేను ఎందుకంటే డ్రైవ్ చేసుకుంటే ఎందుకు చూస్తున్నా అంటే 2013 మోడల్ ఈ అమ్మాయి కాంటాక్ట్ బండి ఈయన ఏంది మళ్ళీ వీడియో పెడుతుందంటే అట్లా లేదన్న, బండిలో ఒక 50% దమ్మున్నది కాబట్టి వీడియో అయితే వేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి సస్పెన్షన్ సౌండ్ కానీ అలాంటిది ఏం లేదు. ఒక టైమింగ్ చైన్ మాత్రం చేంజ్ చేసుకోవాలి. మీకు వీడియోలో కూడా చెప్పిన టైమింగ్ చైన్ మాత్రమే చేంజ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ఎలాంటి నాయిస్ సౌండ్స్ అనేది ఏం లేదు. ఇంజన్ సైడ్ చూసుకున్నా కూడా, సస్పెన్షన్ సైడ్ చూసుకున్నా కూడా లైట్గా లోపల మాత్రం డోర్ సౌండ్స్ మాత్రం లైట్గా వస్తున్నాయి. మీకు ఈ ఫ్రంట్ పోయిన తర్వాత చూస్తా క్లారిటీగా. ఇది వచ్చేసి పికప్ మాత్రం చాలా బాగుంది. మీకు కిలోమీటర్ రీడింగ్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇంత హైట్ మీద కూడా పర్ఫెక్ట్గా పికప్ అందుకుంటుంది. ఇప్పుడు అనేది కొంచెం డోర్లో నాయిస్ సౌండ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో క్లారిటీ ఏర్పడుతుంది. ఇగో చిల్లర చిల్లర సౌండ్స్ మాత్రం ఉన్నాయి గ్లాసులల్లో. అవి పెద్ద ఏం లేదు, చిన్న జరుపుకుంటే అయిపోతుంది. అప్రాక్సిమేట్లీ ఒక 20,000 దీన్ని ఖర్చు పెట్టుకుంటే మాత్రం టైమింగ్ చైన్ ప్లస్ వచ్చేసి డోర్ సౌండ్స్ అవి మాత్రం ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది. ఇది కస్టమర్ ధర 4,60,000 ఎక్స్పెక్టేషన్ చేస్తుండు. కొద్దిగా మాత్రం బార్గెనింగ్ ఉంటుంది. ఏపీ విత్ తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది. ఇది వచ్చేసి 4 పవర్ విండోస్ రావడం జరుగుతుంది. స్టీరింగ్ వీల్ అడ్జస్టబుల్ కూడా ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి వీడిఐ కాబట్టి వీడిఐ అడిషనల్ ఇది. అప్పట్లో అడిషనల్ వెహికల్ అని మీకు స్టిక్కరింగ్ కూడా బయట చూస్తే మీకు క్లారిటీ అర్థమైపోతుంది. ఒక డోర్ సొట్ట రెండు ఫుట్ బోర్డులు మాత్రమే దీనికి మైనస్ ఉన్నాయి, మిగతా అంతా ఒరిజినల్ ఉంది. Front bumper back bumper extra fitted అవుతుంది. బండి మాత్రం సీట్ కవర్ బాగుంది. ఏమున్నా ఒక టైమింగ్ చైన్ వేసుకుని జస్ట్ ఆయిల్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ డోర్ సౌండ్స్ మాత్రం చేసుకోండి. 4,60,000. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే కావాలనుకున్న వాళ్ళు నాకు కాల్ చేయండి. ఏపీ విత్ తెలంగాణ రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది.